వెంకటాపురం అనే గ్రామంలో దట్టమైన అటవీ ప్రాంతం ఉండేది. అందులో ఒక గుహ ఉండేది. ఒకప్పుడు సాధారణంగా కనిపించే ఆ గుహ ఇప్పుడు మనుషులను లోపలికి లాగేసుకుంటుంది. ఆ గుహ దగ్గరకు వెళ్ళిన వారు తెలియకుండానే ఒక అదృశ్య శక్తికి లోబడి లోపలికి వెళ్ళిపోతున్నారు. ఒకరు ఇద్దరు కాదు, రోజు రోజుకు మనుషులు కనిపించకుండా పోవడం ప్రారంభించారు. ఈ వార్తలు చుట్టుపక్కల ప్రాంతాలకు వ్యాపించాయి. ప్రజలందరూ చాలా భయపడ్డారు. పోలీసులు, ప్రభుత్వం ఎంత ప్రయత్నించినా ఈ రహస్యాన్ని ఛేదించలేకపోయారు. అదే గ్రామానికి చెందిన ముగ్గురు స్నేహితులు ఆద్య, విక్రమ్ మరియు రవి. చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన వీరు దేనికైనా సిద్ధపడే మనస్తత్వం కలవారు. మనుషులు మాయమైపోవడం వారికి ఆందోళన కలిగించింది. ఇది మామూలు విషయం కాదు. రోజుకొకరు మాయమైపోతున్నారు. ప్రభుత్వం కూడా ఏమీ చేయలేకపోతుంది అంది ఆద్య ఆందోళనగా. ఏదో ఉంది ఆ గుహలో. దాని రహస్యం బయటపడాలి అన్నాడు విక్రమ్. రవి ఎప్పుడు పుస్తకాలతో గడిపేవాడు. నేను ఆ గుహ గురించి పాత కథలు చదివాను. కొంతమంది అది మరో లోకానికి ద్వారమని నమ్ముతారు అన్నాడు ఆలోచిస్తూ. ముగ్గురికి ఒకే ప్రశ్న: అసలు ఆ గుహలో ఏముంది? ఎందుకు మనుషులు అందులోకి లాగబడుతున్నారు? అలా వెళ్ళిన వారికి ఏమవుతుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలని, ఈ మర్మమైన సంఘటనకు ముగింపు పలకాలని వారు నిర్ణయించుకున్నారు. మనం వెళ్ళాలి అంది ఆద్య దృఢంగా. లోపల ఏముందో మనమే తెలుసుకోవాలి అని ఆద్య చెప్పింది. విక్రమ్ మరియు రవి మొదట కొంచెం భయపడినా తర్వాత ఆద్య పట్టుదల చూసి అంగీకరించారు. ఎలాగైనా లోపల ఏముందో తెలుసుకోవాలి. లోపల మంచిగా ఉంటే మళ్ళీ మనం తిరిగి వస్తాము, లేదంటే లేదు. కానీ ఈ రహస్యాన్ని ఎలా అయినా తెలుసుకోవాలి అని ముగ్గురు దృఢంగా నిర్ణయించుకున్నారు. కానీ రవి కొంచెం భయపడి ప్రాణాలకు తెగించి వెళ్ళాలి అన్నాడు. అప్పుడు విక్రమ్ ఇలా చెప్పాడు. ప్రాణాల మీద ఆశ లేని వాళ్ళకి అలాంటి గుహలు మర్యాద చేస్తాయి. మనం ధైర్యంగా వెళ్ళాలి, భయపడాల్సిన అవసరం లేదు అని అన్నాడు నవ్వుతూ. సరే, చూద్దాం ఏం జరుగుతుందో అని ముగ్గురు వెళ్ళడానికి సిద్ధమయ్యారు. వారు వెళ్ళడానికి కొన్ని రోజుల పాటు సిద్ధమయ్యారు. అత్యవసర ఆహారం, వాటర్ బాటిల్స్, ఫ్లాష్ లైట్లు, కెమెరాలు మరియు కొంత ప్రాథమిక వైద్య సామాగ్రితో ఒక చిన్న బ్యాగును సిద్ధం చేసుకున్నారు. ఈ ప్రయాణంలో ఎదురయ్యే ప్రతి సవాలుకు సిద్ధంగా ఉండాలని నిర్ణయించుకున్నారు. ఒక నిర్ణీత రోజున ఉదయాన్నే వారు గుహ వైపు బయలుదేరారు. గ్రామమంతా నిశ్శబ్దంగా ఉంది. గుహ భయంతో నిండి ఉంది. గుహ దగ్గరకు చేరుకోగానే వారికి ఏదో శక్తి తమను లోపలికి లాగుతున్నట్లు అనిపించింది. మొదట నెమ్మదిగా, తర్వాత వేగంగా ఆ శక్తి వారిని గుహలోకి లాగేసింది. అడ్డుకోవడానికి ప్రయత్నించినా అది అసాధ్యమని వారికి అర్థమైంది.
ఒక కాంతివంతమైన రంగుల సుడిగుండంలో ప్రయాణిస్తున్నట్లు వారికి అనిపించింది. ఆ ప్రయాణం కేవలం కొన్ని సెకండ్లే అయినా ఒక యుగం గడిచినంత అనుభూతినిచ్చింది. కళ్ళు తెరిచి చూడగానే వారు భూమి లోపల ఒక వింత ప్రపంచంలో ఉన్నారు. ఆ ప్రపంచం వారి ఊహకు అందనంత అద్భుతంగా ఉంది. అక్కడ సూర్యరశ్మి లేదు. కానీ అంతటా ఒక ప్రకాశవంతమైన మెరిసే కాంతి నిండి ఉంది. గుహ గోడలు స్ఫటికాలతో, వింతైన రంగుల ఖనిజాలతో అలంకరించబడి ఉన్నాయి. కొన్ని చోట్ల నీటి ప్రవాహాలు వింత ఆకృతులతో, చెట్లు, మొక్కలు మరియు కనీసం భూమి మీద ఎప్పుడు చూడని వింత జీవులు ఉన్నాయి. ఆకాశంలో, భూమి లోపల కూడా ఎత్తులో రంగురంగుల మెరిసే చిన్న జీవులు ఎగురుతూ కనిపించాయి. ఓ దేవుడా, ఇది నిజమా అన్నాడు విక్రమ్ ఆశ్చర్యంతో నోరు తెరిచి. రవి తన కెమెరాతో ఫోటోలు తీయడానికి ప్రయత్నించాడు. కానీ కాంతి అసాధారణంగా ఉండటంతో సరిగ్గా రాలేదు. ఆద్య ఆశ్చర్యంతో చుట్టూ చూసింది. మనం ఇంకో ప్రపంచంలో ఉన్నాం, ఇది నమ్మశక్యం కాదు అని అనుకున్నారు ముగ్గురు. కొద్దిసేపటి తర్వాత వారికి దూరంగా కొన్ని ఆకారాలు కనిపించాయి. అవి మనుషులను పోలి ఉన్నాయి, కానీ వింతగా ఉన్నాయి. వారి శరీరాలు సన్నగా, పొడవుగా ఉన్నాయి. వారి చర్మం మెరుస్తున్న స్ఫటికాలతో కప్పబడి ఉంది మరియు వారి కళ్ళు చీకట్లో కూడా ప్రకాశవంతంగా మెరుస్తున్నాయి. వారి వేళ్ళు కూడా సాధారణ మనుషుల కంటే పొడవుగా, సన్నగా ఉన్నాయి. వారు ఏదో ఒక తెలియని భాషలో గుసగుసలాడుకుంటున్నారు. ఆద్య, విక్రమ్, రవి చాలా భయపడ్డారు. వారు శత్రువులా లేదా స్నేహితులా అని వారికి అర్థం కాలేదు. కానీ ఆ వింత మనుషులు వారి వైపు నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చారు. వారి ముఖాల్లో ఎలాంటి దురుద్దేశం కనిపించలేదు. కేవలం ఆసక్తి, ఉత్సాహకత మాత్రమే ఉన్నాయి. వారిలో ఒకడు, అందరికంటే ఎత్తైనవాడు, వారి దగ్గరికి వచ్చి తన ప్రశాంతమైన స్వరంతో ఏదో మాట్లాడాడు. అది వారికి అర్థం కాలేదు. మేము మీ భాష మాట్లాడలేము అన్నాడు రవి నెమ్మదిగా. ఆ మనిషి నవ్వి తన చేతిని వారి వైపు చాచాడు. ఆ చేతిని తాకగానే ఆద్య మనసులో ఒక స్పష్టమైన చిత్రం మెరిసింది. ఆ ప్రజలు, వారు నివసించే నగరం, వారి జీవన విధానం, అది ఒక టెలిపతిక్ కమ్యూనికేషన్, అనగా మానసిక సంభాషణ. మేము అర్కనియన్లు అని ఆ మనిషి మనసులో చెప్పినట్లు ఆద్యకు అర్థమయ్యింది. ఈ భూగర్భ ప్రపంచం మా నివాసం. మీ ప్రపంచంలోని ప్రజలు తెలియక మా ద్వారం గుండా లోపలికి వస్తున్నారు. మేము వారిని సురక్షితంగా ఉంచుతున్నాము అని వారు అంటున్నారు. ఆద్య ఆ మనిషి చేతిని పట్టుకోగానే ఆద్యకు అర్థమయ్యింది. ఆద్య తన మిగతా స్నేహితులిద్దరికీ ఈ విషయాన్ని వివరించింది. అద్భుతమైన విషయం ఏమిటంటే ఈ ప్రజలు కేవలం టెలిపతి ద్వారానే కాకుండా తమ చేతి స్పర్శతో జ్ఞానాన్ని మరియు అనుభూతులను పంచుకోగలరు. రవి, రాము ఆద్యలను ఒక అందమైన నగరంలోకి తీసుకువెళ్లారు. అక్కడ భవనాలు, తోటలు అద్భుతంగా ఉన్నాయి. అక్కడ అంతా శాంతి, సామరస్యంతో ఉంది. ఆ ప్రజలు చాలా తెలివైన వారు. ప్రకృతితో అద్భుతమైన బంధాన్ని కలిగి ఉన్నారు. వారికి సాంకేతికతపై అపారమైన జ్ఞానం ఉంది. కానీ వారు దానిని వినాశనానికి కాకుండా అభివృద్ధికి, ప్రకృతి పరిరక్షణకు ఉపయోగించారు. ఆ ముగ్గురు స్నేహితులు ఆ అర్కానియన్లతో కొన్ని రోజులు కాదు, కొన్ని వారాలు గడిపారు. ఈ కాలంలో వారి మధ్య ఒక లోతైన స్నేహబంధం ఏర్పడింది. అర్కానియన్లు వారికి తమ ప్రపంచం గురించి, తమ సంస్కృతి గురించి మరియు విశ్వం యొక్క రహస్యాల గురించి ఎన్నో విషయాలు నేర్పారు. ఆద్య, విక్రమ్, రవి ఈ అద్భుతమైన ప్రజల పట్ల, వారి శాంతియుత జీవనం పట్ల అపారమైన ప్రేమను, గౌరవాన్ని పెంచుకున్నారు. ఒకరికొకరు ఎంతో దగ్గరయ్యారు. అక్కడి ప్రశాంత వాతావరణం, నిస్వార్థ ప్రేమ వారిని తమ సొంత ప్రపంచంలోని ఒత్తిడి, ఆందోళనల నుండి దూరంగా తీసుకెళ్లాయి. వారు ఒక కొత్త కుటుంబంలో చేరినట్లు భావించారు. ఆద్యకు ఒక ముఖ్యమైన ప్రశ్న గుర్తుకు వచ్చింది. మరి మేము తిరిగి వెళ్ళగలమా? మమ్మల్ని మా ప్రపంచంలోకి తిరిగి పంపించగలరా? ఆర్కనియన్లలో ఒక నాయకుడు జ్ఞానవంతుడు అని పిలువబడతాడు. అతడు ముగ్గురి కళ్ళల్లోకి చూస్తూ తన చేతిని చాచాడు. అతని కళ్ళల్లో ఏదో విషాదం కనిపించింది. మీరు ఇక్కడికి అనుకోకుండా వచ్చారు. మీ ఉద్దేశాలు స్వచ్ఛమైనవి. మీరు ఇక్కడి జ్ఞానాన్ని అర్థం చేసుకున్నారు. మీరు తిరిగి వెళ్ళవచ్చు. కానీ ఈ ప్రపంచం గురించి, ఇక్కడి ప్రజల గురించి బయట ఎవరికీ చెప్పకూడదు. ఈ ప్రపంచం ఇంకా బయటి వారికి సిద్ధంగా లేదు. మీరు తప్ప మిగతా ప్రజలు ఎవ్వరూ లోపల ఏముందో గుర్తుంచుకోరు. మిగిలిన ప్రజల్ని కూడా మేము బయటికి పంపించేస్తాము. ఇక్కడ కొన్ని రోజులు వాళ్ళు సంతోషంగా గడపగలరని ఉంచాము అంతే. కానీ ఇక్కడ ఏం జరిగిందో మీకే గుర్తుంటుంది. ఎందుకంటే మీరు ఇక్కడ ఏం జరిగిందో బయటి వారికి చెప్పరు కాబట్టి. ఈ విషయం వేరే వారికి తెలిస్తే లోకం ఈ సత్యాన్ని భరించలేదు. నిజం తెలిస్తే మీ ప్రపంచంలోని ప్రజలు స్వార్థంతో ఈ అద్భుతమైన ప్రపంచాన్ని ఆక్రమించుకోవాలని చూస్తారు. దానిని పాడు చేస్తారు. అప్పుడు మా ప్రశాంతతకు భంగం కలుగుతుంది. అందుకే ఈ గోప్యత అవసరం. మీరు మాత్రమే ఈ జ్ఞానాన్ని నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకుంటారు కూడా అని ఆ వ్యక్తి ఆ ముగ్గురితో చెప్పాడు. ఈ మాటలు విని ముగ్గురి మనసు బరువెక్కాయి. వారు అర్కనియన్లతో విడిపోవడానికి సిద్ధంగా లేరు. ఆ ప్రశాంతమైన జీవనానికి, ఆ అపారమైన ప్రేమకు వారు బాగా అలవాటు పడ్డారు. ముఖ్యంగా ఆద్య కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆర్కనియన్లు కూడా బాధపడ్డారు. కానీ ఇది తప్పదని వారికి తెలుసు. వాళ్ళు వెళ్ళే సమయం వచ్చింది. ఆర్కనియన్ల నాయకుడు వారికి కొన్ని పురాతన గ్రంథాలను ఇచ్చాడు. ఇవి మా జ్ఞానానికి సంబంధించినవి. ఇందులో మీ ప్రపంచానికి ఉపయోగపడే ఎన్నో జీవిత సత్యాలు ఉన్నాయి. మీరు వీటిని చదివి అర్థం చేసుకోండి మరియు మీ ప్రపంచ ప్రజలకు శాంతిని, సామరస్యాన్ని బోధించండి.
అని అన్నాడు. మరియు అతను వారితో ఇలా అన్నాడు, మా ద్వారం మీకోసం ఎప్పుడూ తెరిచే ఉంటుంది. మీరు మళ్ళీ ఎప్పుడైనా మా దగ్గరికి రావచ్చు. మన స్నేహాన్ని ఎప్పటికీ కొనసాగిద్దాం అని చెప్పాడు. ఆర్కనియన్ల వీడ్కోలు మాటలతో, వారి ప్రేమతో ఆద్య, విక్రమ్, రవి భారమైన హృదయాలతో తిరిగి వెళ్ళడానికి సిద్ధమయ్యారు. అందరూ కలిసి ఒక ఆఖరి ఆలింగనం, కౌగిలి చేసుకున్నారు. వారి ప్రయాణం ఆ సుడిగుండం గుండా తిరిగి సాగింది. వారు గుహ నుంచి బయటకు వచ్చినప్పుడు వారి చుట్టూ ఉన్న ప్రపంచం వారికి చాలా చిన్నదిగా, అపరిచితంగా అనిపించింది. వారి కళ్ళ ముందు ఇప్పటికీ ఆ అద్భుతమైన భూగర్భ ప్రపంచం, అర్కనియన్ల ప్రేమగల ముఖాలు మెరిశాయి. వారు తమ అనుభవాన్ని బయట ఎవ్వరికీ చెప్పలేదు. ఎందుకంటే ఆర్కనియన్ల ఆదేశాన్ని గౌరవించారు మరియు వారి ప్రపంచాన్ని రక్షించాలనే బాధ్యతను అర్థం చేసుకున్నారు. లోపలికి వెళ్ళి వచ్చిన మిగతా ప్రజలు కూడా ఆ సంఘటనను పూర్తిగా మర్చిపోయారు. కేవలం భయంకరమైన కల చూసినట్లు మాత్రమే గుర్తుంచుకున్నారు. కానీ ఆద్య, విక్రమ్ మరియు రవికి మాత్రమే లోపల జరిగినదంతా స్పష్టంగా గుర్తుండిపోయింది. ఆద్య, విక్రమ్, రవి తమ జీవితాలను ఆర్కనియన్లు ఇచ్చిన పురాతన గ్రంథాలను అధ్యయనం చేయడంలో గడిపారు. ఆ గ్రంథాలలో విశ్వం యొక్క రహస్యాలు, ప్రకృతితో సామరస్యం, ప్రేమ, క్షమ మరియు సంతోషంగా జీవించడానికి కావాల్సిన ఎన్నో అద్భుతమైన జీవిత సత్యాలు ఉన్నాయి. వారు ఆ జ్ఞానాన్ని తమ సొంత జీవితాల్లో ఆచరించారు మరియు పరోక్షంగా జీవితంలో ఎలా ఉండాలో ఇతరులకు కూడా తెలియజేశారు. వారు శాంతి, సహనం మరియు ప్రేమను పంచారు. ఆ మర్మమైన గుహ ఇప్పటికీ మనుషులను లోపలికి తీసుకుంటూనే ఉంది. కానీ అది భయపడాల్సిన ప్రదేశం కాదు, జ్ఞానానికి, మరో ప్రపంచానికి ద్వారమని కేవలం ఆ ముగ్గురు స్నేహితులకు మాత్రమే తెలుసు. ఆ గుహలోకి వెళ్ళి వచ్చిన వ్యక్తులలో చాలా మార్పులు వచ్చాయి. అక్కడ ఏం జరిగిందో వారికి గుర్తులేదు, కానీ మంచి మార్గంలో నడవడం మొదలుపెట్టారు. కానీ ఈ ముగ్గురికి మాత్రమే తెలుసు, అక్కడ ప్రపంచం వేరు, అక్కడ మనుషులు వేరు, అక్కడ ప్రశాంతతే వేరు అనేది. ఆ భూగర్భ ప్రపంచం, దాని అద్భుతాలు మరియు దాని జ్ఞానం ఎప్పటికీ ఒక రహస్యంగానే నిలిచిపోయాయి. మానవజాతికి సిద్ధమైన రోజు కోసం వేచి ఉన్నాయి. వారి స్నేహబంధం ఆ గుహ ప్రయాణంతో మరింత బలపడి జీవితాంతం నిలిచిపోయింది. ఇది ఫ్రెండ్స్, ఈ కథ ఎలా అనిపించింది మీకు? మీకు కూడా అలాంటి ప్రపంచంలోకి వెళ్ళాలని ఉందా? కామెంట్స్లో తెలియజేయండి. మరియు కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.